చూశారు కదండి, వ్లాగ్ కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే అడగట్లేదండి, ఎందుకంటే టెన్ థౌసండ్ సబ్స్క్రైబ్ మా గోల్ అనుకున్నాము. టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. అక్కడి నుంచి ఇక మీ ఇష్టం అండి, మీకు కానీ ఏమన్నా మంచిగా అనిపిస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, ఈ కమ్మలు పెట్టుకొని ఎక్కడంటే అక్కడ ఎత్తే ఇది మొత్తం దిగిపోయింది నా కాల్లోకి. మొత్తం అక్కడ పడింది, నేను చూడలేదు. ఇది మొత్తం కాలు మొత్తం బ్లడ్ వచ్చేస్తుంది. ఎప్పుడైనా వాడుకున్న కమ్మలు ఏదో బాక్స్లో పెట్టుకుంటే అబ్బా. హలో అండి, హాయ్ అందరికి నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు, బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు నేనైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఉమాకి నిన్న పన్ను బిగించినప్పుడు నిన్నైతే కొంచెం బాగానే ఉంది. బాగానే ఉంటే రాత్రి సాయం చేసిందంటే ఇట్లా గట్టిగా పట్టుకునే వాళ్ళకి ఇదంతా మళ్ళీ పాకినట్టు అయింది. అయ్యేళ్ళకి మళ్ళీ కొంచెం వాపు వచ్చి నొప్పితో ఉంది, మాట్లాడలేకపోతుంది. ట్యాబ్లెట్లు వేసి అంత టిఫిన్ అయితే తీసుకొచ్చా, ఇడ్లీ ఇడ్లీ తీసుకొచ్చేసి అదిగో టిఫిన్ పెట్టేసి ఆ ట్యాబ్లెట్లు వేసి పనుకోని చెప్పిన. హారికైతే స్కూల్కి వెళ్ళిందండి. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు అట్లా అవుతుంది. ఒకసారి లేచి హారికాకు టిఫిన్ అయితే చేసి పెట్టానంటే, హారికాకు లంచ్ రెడీ చేయి బాక్స్ తీసుకెళ్ళి ఇచ్చి వస్తానంటే నాకు బాగా పన్ను నొప్పిగా ఉందని చెప్పింది. మరి ఇంకేం చేద్దాం, నేను కూడా పనికి వెళ్ళలేదు ఫ్రెండ్స్. పని అయితే ఉంది కానీ ఇంక ఇలాగ బాగలేనప్పుడు నేను ఇబ్బంది పెట్టి పిల్లలు ఇబ్బంది పెడితే ఎట్లా చెప్పండి. ఎప్పుడు చేసుకునే పనులే, ఒక పూట అటో ఇటో, అంతకుమించి మనకు వచ్చేదేం లేదు పోయేదేం లేదని నా ఫీలింగు. కావాలని వీడియో కోసం అంటే ఏంటో ఇంటికాడ ఉండేదేం లేదండి. కాకపోతే మనిషికి బాగలేదు కదా, బాగలేనప్పుడన్నా మనం ఉండి చూసుకోవాలి కదా అని నేనైతే పనికి పోలేదు ఈరోజు. దానికి తోడు వర్షాలు కూడా పడుతున్నాయి, పని కూడా అంతంతగా సాగుతుంది. ఇప్పుడైతే ఇంకా నాకేం చేయాలో ఏం అర్థం కావట్లేదు. అందుకని చెప్పేసి అది ఉల్లిపాయలు కట్ చేసి నాలుగు కోడిగుడ్లు అయితే తీసుకొచ్చాను. ఎగ్ రైస్ అయితే చేస్తానండి. ఎగ్ రైస్ చేస్తే కొంచెం ఇష్టంగా తింటుంది హారిక, కొంచెం అటు ఇటుగా చేసినా కూడా ఏమనుకోదు. ఇంకా అది ఇంకేదన్నా నేను ప్రయోగం చేసి కర్రీ అది ఇది చేశాను అనుకో, కొంచెం ఇష్టంగా తినలేదు. తినే ఒక ముద్ద అయినా కొంచెం ఏదో మనకు చేతనైనంతట్లో పిల్లలకి ఇష్టంగా చేసి పెడితే ఉంటుందని చూస్తున్నా. ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను అండి. కొంచెం అటు ఇటు మిస్టేక్ అయితే ఏమనుకోకండి ఫ్రెండ్స్.
ఏ కళ్ళేమో నీళ్ళు వస్తున్నాయి అప్పుడే. ఏ స్టవ్ అయితే మొత్తం నీట్గా కడిగి పెట్టినా, ప్లేట్ ఒకటి కడిగినా, ఉల్లిపాయలు కోస్తున్నా. అందుకే నన్ను అంటారు ఈ ఆడవాళ్ళు ఎట్లా చేస్తారు, రెండు ఉల్లిపాయలు కోసిన లేదు అప్పుడే కళ్ళేమో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి, చూడండి మంచిగా వచ్చింది లేవు చెప్పండి. ఇప్పుడైతే ఒక ప్యానల్ పెట్టుకొని కొంచెం అంత ఆయిల్ అయితే పెడదాం. అబ్బో కళ్ళెం నీళ్ళు అయితే వచ్చేసి అప్పుడే. ఇదైతే దొరికిందండి, దేంట్లో వండుతారు కూడా తెలియదు కానీ ఇదైతే ట్రై చేద్దాం. లైటర్ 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 పోయింది. లైటర్ అయితే కనపడతలేదు ఫ్రెండ్స్. దొరికిందండి, ఇక్కడ ఉంది. ఏయ్, ఇది వచ్చేసి పల్లి నూనె అండి, సన్ఫ్లవర్ ఆడేది. అయితే మన సబ్స్క్రైబర్లో పల్లి నూనె వాడుకోండి, సన్ఫ్లవర్ కొంచెం మంచిగా ఉండట్లేదు అని చెప్పారు. ఓకే, కొంచెం అయితే పోసాను. కొలతలు అంటే ఏం తెలియదు కానీ ఏదో అందాజు కొద్ది వేసేద్దాం. కొంచెం అల్లం దొరికిందండి.
ఉప్పు ఉప్పు దొరకల వెయిట్, ఉప్పు ఉప్పు దొరకల వెయిట్. కొంచెం ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతాయి అంట. ఇంతకుముందు వీడియోలు చెప్పంగా విన్నాను, ట్రై చేస్తా. ఎక్కువ సన్ఫ్లవర్ ఆయిల్తో తినేటోళ్ళం కదండి, కొంచెం పల్లి నూనెతో రెండు రోజులు నుంచి తినాలంటే కొంచెం ఏదో ఇబ్బందిగా అనిపిస్తుంది. పచ్చి వాసన పోయిందాక ఇట్లా కొంచెం టైం అయితే తీసుకుంటుంది. ఓకే, ఆరోగ్యంగా మంచిదైనప్పుడు కష్టపడడం తప్పటం లేదు. ఫ్రెండ్స్, కారం కోసం అయితే ఇదిగో పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. కొంచెం పచ్చిమిర్చి అయితే న్యాచురల్ టేస్ట్ వస్తుందని నా ఫీలింగ్. నేను ఎక్కువైతే పచ్చిమిర్చి అడుగుతాను. దాన్ని పచ్చిమిర్చి అయితే చిన్న కట్ చేసుకున్నా, కట్ చేసుకున్నాక వేస్తున్నాను. కొంచెం మీడియం ఫ్లేవర్లో పెడుతున్న ఫ్రెండ్స్, ఉల్లిపాయలు ఏం తొందరగా మగ్గిపోతున్నాయి, నూనె ఏం పచ్చివాసన బాగాలేదు, అందుకని కొంచెం మంట తగ్గించేసి స్లోగా స్లోగా అయితే వేడి చేస్తున్నా. వంట అయితే పర్ఫెక్ట్ వస్తుందని ఏం లేదండి, కొంచెం వంట అయితే పర్ఫెక్ట్ వస్తుందని ఏం లేదండి, కొంచెం అటు ఇటుగా ఏదంటే అమ్మాయి ఇంకా లంచ్కి ఇబ్బంది పడుతుందని ఉమాన్ లేపుతుంటే కొంచెం ఇబ్బంది పడుతుంది. ఉమాన్ లేపుతుంటే అదే ఏమనాలో నాకు తెలుస్తలేదు.
తిరిగొచ్చే తీయగా.
ఒక్క నిమిషం, అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొస్తా, పక్కనేగా కొట్టు. అన్నా అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తెచ్చానండి. అవి నూరటం చేయటం అనేది ఇప్పుడు అయితే కాదు. పేస్ట్ అయితే తెచ్చానండి, అవి నూరటం చేయటం అనేది ఇప్పుడు అయితే కాదు. ఇది ఇప్పుడే వేసేస్తే పచ్చివాసన పోతుంది కదా.
దాన్ని సగం ప్యాకెట్ వేసా, నాకు వచ్చినంతలే సారీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. మిగతాది పెట్టచ్చో పెట్టకూడదు అయితే కామెంట్ చేయండి. నాకు వచ్చినంతలో అయితే ఈరోజు అయితే ట్రై చేస్తున్నా. ఈ బౌల్లోకి అయితే కోడిగుడ్లు వేసుకున్నానండి. విడిగా వేసి కలుపుతారు కానీ నాకైతే ఇష్టం ఉండదు, మిక్స్ కాదు. అట్లా ఇట్లా వేసి ముందు మొత్తం నీట్గా బౌల్లో మిక్సీ చేసుకున్నాక చేస్తే బాగుంటుందని. ఓకే, బాగా అయితే మిక్సీ చేసుకుంటున్నానండి ఇట్లా నీట్గా. ఏమన్నా వేయటం మర్చిపోయి ఉంటే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం మళ్ళీ తప్పకుండా ట్రై చేస్తాను. ఇప్పుడు రెండు మూడు సార్లు కాలిందండి చెయ్యి అయితే. మంట అయితే హై పెడతలేదు, మీడియం ఫ్లేవర్లో మొత్తం నీట్గా నూనె పైకి తేలిన దాకా వేడైతే చేద్దాం అనుకుంటున్నాను. ఇట్లా మీడియం ఫ్లేవర్లో మండుతూ ఉంటే పచ్చివాసన అయితే ఏం రాదు. అన్నీ దీన్ని ఎక్కడ పెట్టాలి? ఈ లోపు ఈ కొన్ని బౌళ్ళు ఉన్నాయి, అయితే తోమేస్తానండి, అయిపోతుంది ఒక పని. మనకు సంవత్సరం అంతా పని చేసి పెడతారండి. మనం ఇట్లా ఏదో ఒక రోజు వాళ్ళకి బాగలేని రోజన్నా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, అది మన పని, మనమే తింటాం మనమే ఉంటాం కాబట్టి అది మన పని అనుకొని చేసుకుంటే తప్పేం లేదని నా ఫీలింగు. అందరు చేయాలని కాదు, ఇట్లా వీలున్న వాళ్ళు అయినా సరే మన ఇంట్లోనే మనం చేసుకుంటున్నాం కదా, మనం బయటకైతే పోయి చేయట్లేదు చేయట్లేదు కదా, మన ఇంట్లోనే మనం చేసుకుంటున్నాం, మనం అయితే బయటకైతే ఏం వెళ్ళట్లేదు కదా ఫ్రెండ్స్. మన వాళ్ళ కోసం మన కోసం. ఇది అదని ఏం కాదండి, అన్ని పనులు. ఇప్పుడు నాకు పనికి మనుషులు లేనప్పుడు స్టార్టింగ్లో నేను పని చేసేటప్పుడు నాకు మనుషులు లేనప్పుడు, అంటే కూలోళ్ళు అందించేవాళ్ళు ఎవరు లేనప్పుడు ఉమా టైలరింగ్ చేస్తా కూడా మళ్ళీ నా దగ్గరకు వచ్చేది పనికి, ఆ మాలు కల్పించడు, ఆ మోసుడు, అది ఇది. ఇంకా చేసేది. కానీ ఇంకా నాకే ఇష్టం అనిపించేది కాదు, ఎందుకులే అప్పుడు చిన్నపిల్లలు, ఇక్కడ ఇంట్లో కష్టపడి అక్కడ నా కాడ కష్టపడి మళ్ళీ ఎందుకులే అని చెప్పి ఇంక నేను మెల్లమెల్లగా ట్రైనింగ్ మీదే ఇక టైలరింగ్ మీదే ఎక్కువ చేసుకో అని చెప్పాను. అప్పుడు ఆమె కూడా అది నీ పని, నువ్వు బయట పోయి చేసేది, నేను ఇంట్లో చేసే పని, మరి ఎట్లానే ఆ రోజు నాకు అనలేదండి. అప్పుడు ఆమె కూడా చిన్నపిల్లల్ని పెట్టుకున్నా సరే పనికి వెళ్దాం రా అని అంటే వచ్చేదండి. కష్టపడ్డాం. నేను మళ్ళీ ఈరోజు నేను ఇంట్లో పనులు చేయకుండా నువ్వేంది నేనేంది నీ పని ఏంది నా పని ఏంది అంటే బాగుండదు కదా. అప్పుడు నాకు కష్టం వచ్చినప్పుడు మనుషులు లేకపోతే తనే మనిషి అయింది. ఈరోజు కూడా అంతే ఫ్రెండ్స్, ఏదైనా సరే ఏ పని అయినా సరే ఇద్దరం, ఇది నీది అది నాది అనేది ఏమి ఉండదండి మా కాడ. మనుషులు ఎవరు లేకపోతే నా దగ్గరకు వస్తుంది ఇప్పటికైనా పిలిస్తే. ఇది తర్వాత చేస్తా బోళ్ళు. ఇదైతే కొంచెం మసాలా అండి, ఇంట్లో నూరింది నేను హారిక మసాలా వేస్తున్నా, కొంచెం వేస్తున్నా కారం, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసే కదా. అన్నం ఒక్కరు బౌల్లో తీసుకొని గడ్డ కట్టింది, ఇట్లా బౌల్లో తీసుకొని పొడి పొడి చేసి అందులో వేసేస్తే మొత్తం నీట్గా కలిసిపోతుంది కదండి, గడ్డలు గడ్డలు లేకుండా. కొంచెం ఎక్కువగానే చేస్తా. సాయి కూడా నిద్ర లేపుతాడు ఇప్పుడు. సాయి కూడా పనుకున్నాడు, వాళ్ళ అమ్మ పనుకుంటే పనుకుంటాడు, వాళ్ళ అమ్మ లేచి తిరుగుతుందంటే తిరుగుతాడు. వాడికి పగులు రైతులు ఏం సంబంధం ఉండదు, వాళ్ళ మమ్మీ ఏం చేస్తుందో వాడు అదే చేస్తాడు ఇంకంతే. ఒకరు అయితే టేస్ట్ చేస్తాడండి ఎట్లా ఉందో, అంటే ఉప్పు కారం సరిపోయిందా లేదని. ఓకే అండి, పర్ఫెక్ట్ అయితే వచ్చేసింది ఒకటేసారి. కొంచెం స్లోగా పెట్టేసి, అంటే ఎక్కువ మసాలా గిసాలా ఏమి వేయనండి, నేను కూడా వాడను. నాకు వచ్చినంతలో సింపుల్గా కొత్తిమీర అయితే వేసేస్తున్నాను.
కొత్తిమీర మంచి వాసన వస్తుంది బాగా నీట్గా. సాయి వచ్చావా? ఎగ్ రైస్ తింటావా? మా సాయి వచ్చాడండి. అయితే పొద్దున్నే లేచాడు, లేచి బ్రష్ చేసుకొని టిఫిన్ తిని, అంటే ఒక ఇడ్లీ రెండు ఇడ్లీ తిన్నాడు. తినేసి వాళ్ళ మమ్మీ మళ్ళీ పనుకుందని చెప్పి మళ్ళీ పోయి పనుకున్నాడు. మళ్ళీ వచ్చింది. ఇప్పుడు సాయికి అయితే ఎగ్ రైస్ కావాలంటే వేసేస్తా. దీంట్లో చూసినట్టయితే అన్నం కన్నా కోడిగుడ్లు ఎక్కువ వేసాయి, ఎందుకంటే కొంచెం అటు ఇటు అయినా కూడా కోడిగుడ్లు ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారని. ఓకే ఫ్రెండ్స్, అయితే ఎగ్ రైస్ అయితే కంప్లీట్ చేశాను. బాక్స్ పెట్టేసి పిల్లలకి తీసుకెళ్తా. ఎట్లా ఉంది చెప్పు చూడు. బో కాలుతుంది. ఎగ్ రైస్ అయితే సాయికి పెడుతున్నా, బాగా కాలుతుంది. అవు ఎట్టుంది? బాగుందా?
దశరథ మహారాజే నాన్నై పుట్టాడు.
బాగుందా? ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఫైనల్గా అయితే ఎగ్ రైస్ అయితే రెడీ చేశాను. ఎట్లా ఉందో ఒకసారి అయితే కామెంట్ చేయండి. బాక్స్ పెట్టేస్తా హారికకు. ఈ బౌల్లో ఉండే కంప్లీట్ చేసేసి బాక్స్ పెట్టేప్పుడు చెప్తానండి. ఈ నూనె ప్యాకెట్ నిన్న తెచ్చామండి. నిన్న తెస్తే హారికాకు ఇట్లా బాక్స్లో పోయటం రాక అట్లా కొంచెం అయితే కట్ చేసి పక్కకు పెట్టేసింది. ఇప్పుడైతే నూనె పోసేస్తున్నాను. మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలా ఫ్రెండ్స్, ఇప్పుడు అందరూ ఏమంటారంటే అబ్బా నిద్రలేసేళ్ళకి ఉమా అన్ని పనులు చేసి పెట్టిండు అని అంటారు కదా. కానీ ఇప్పుడు ఉమా నిద్రలేసిందంటే నూనె ఏమైంది, ఉల్లిపాయలు ఏమైంది, ఏ ఎంత వాడేవని చెప్పి ఇప్పుడైతే తిట్టిద్దండి, ఏ ఎంత వాడేవని చెప్పి ఇప్పుడైతే తిట్టిద్దండి. అందుకని ఏం చేస్తానంటే ఉమాకైతే వండే అని చెప్పను, రైస్ వండే అని అయితే ఏం చెప్పను. కొంచెమే చేసిన ఆరికాకు సాయికి సరిపోయింది, ఏం వండలే ఏమైనా కర్రీ తీసుకొస్తా అని చెప్తా. బోల్డైన దోమేసిన మొత్తం సదిరేసాను, ఒకసారి చూపిస్తే అయిపోయినాక. హారికాకు అయితే ఇంక లంచ్ రెడీ అయింది కదా, బాక్స్ పెట్టేస్తున్నానండి. బాక్స్ పెట్టేసి సాయిని తీసుకొని పోయి
తీసుకోవాలి.
ఇదిగోండి ఇంత పెట్టా. ఇప్పుడు హారిక కూడా తిట్టిద్ది కావచ్చు ఇంత పెట్టావని, కూడా తిట్టిద్ది కావచ్చు ఇంత పెట్టావని. ఇంతసేపు ఎందుకు పెట్టలేదంటే వేడిగా ఉంది కదా, కొంచెం చల్లార్చాను, చల్లార్చే పెట్టేస్తున్నా. అట్లా ఫ్రెండ్స్ లంచ్ బాక్స్ అయితే రెడీ చేసాం. వాటర్ బాటిల్, లంచ్ బాక్స్, దాంట్లో ఏంటంటే ఒక నిమ్మకాయ ముక్క అయితే పెడుతున్నా, కొంచెం కారంగా అనిపిస్తే నిమ్మకాయ పిండుకుంటుంది.
ఒక కచేపు, ఒక స్పూన్ పెట్టాలి, స్పూన్ కనపడలేదు, అదే చూస్తున్నా ఎక్కడుందో, దొరకబట్టేసి స్పూన్ కూడా పెడతా. లంచ్ అయితే రెడీ. ఉమాని అయితే ఒకసారి బలకరిద్దాం రండి. ఉమా గారు, ఉమా గారు ఇటు చూడు, లేకవా ఇంకా? సాయం తీసుకొని నేను పోతున్నా మరి ఇంకా స్కూల్ దగ్గరికి. అన్నం
అన్నం పొద్దున్న వండా, కూర లేదు.
ఉట్టి అన్నం పెట్టాను, కూర
ఏం టైం కాలేదుగా, స్కూల్ టైంకి లేచి వండుతారు కదా.
ఎంత అయింది అనుకున్నా ఇప్పుడు?
అంతే.
పదకొండున్నర అయింది.
అంత ఎప్పుడు అయింది?
నువ్వు ఎప్పటి నుంచి పనుకున్నావు? పొద్దున్న టిఫిన్ పెట్టి అప్పుడు పనుకున్నావు, ఇంతవరకు లేకవాళ్ళ. ఏదైనా కూర చేస్తే కాకుండా తీసుకెళ్ళి ఇచ్చొస్తా.
నేనేం చేయలేను ఇప్పుడు.
పెరిగేసి పంపించేదా
ఆ,
సాయి? పెరిగేసి పంపిద్దాం ఆరికాకి. పొయ్యి అంకుల్ దగ్గర ఒక పెరుగు ప్యాకెట్ తీసుకొని పెరిగేసి పంపిద్దాంపా, ఓకేనా? చూశారు కదండి, కొంచెం అయితే ఉన్నది అంతే రైసు. ఉమాలు వేసి తింటానంటే నేను పెట్టేస్తా, లేకపోతే ఇంత సాయికి మళ్ళీ ఇంకొకసారి పెడతా. చూశారు కదండి, లాగా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే అడగట్లేదండి, ఎందుకంటే టెన్ థౌసండ్ సబ్స్క్రైబ్ మా గోల్ అనుకున్నాము, టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. అక్కడి నుంచి ఇక మీ ఇష్టం అండి, మీకు కానీ ఏమన్నా మంచిగా అనిపిస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మేమైతే మనస్ఫూర్తిగా అయితే సబ్స్క్రై సబ్స్క్రైబర్ సాటిస్ఫాక్షన్ అయిపోయాం. లైక్, షేర్ ఇవి రెండు మాత్రమే అడుగుతున్నామండి, సబ్స్క్రైబర్లు అయితే అడగట్లేదు. ఎందుకంటే మనిషికి ఒక ఆశ ఉంటుంది, ఆశ రీచ్, ఆ ఆశ అనేది మాకైతే అంటే మనిషికి ఒక కోరిక ఉంటుంది, ఆ కోరిక మాకు తీరింది. సబ్స్క్రైబ్ అనేది అయితే ఇంకా ఈ ఛానల్లో అంటే దేవికా ఫ్యామిలీ వ్లాగ్స్లో అయితే సబ్స్క్రైబర్ల గురించి అయితే మేమైతే మాట్లాడము, అడగము. అట్లా అని చెప్పి మీరు చేసుకోవద్దని అంటలేదు. మేము నచ్చే వీడియోలు కానీ మీకు నచ్చినట్లయితే మీ ఇష్టం అండి. ఓకే, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.